నమస్తే. లాస్ట్ వారం వడదెబ్బ లక్షణాల గురించి తెలుసుకుందాం. ఈ వారం వడదెబ్బ తగిలితే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఎండలో తక్కువగా తిరగటం అది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ కానీ, కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, లివర్ సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, గుండె సమస్యలు ఉన్న వాళ్ళు కానీ ఈ జాగ్రత్తలు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. వడదెబ్బకు గురి కాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. తరచుగా మజ్జిగ, తేలికపాటి ఆహార పదార్థాలు అంటే పళ్ళు లాంటివి, అంటే పుచ్చకాయ వంటివి కానీ, దానిమ్మిత్తులు వంటివి కానీ, లేదా తేలికపాటి జీర్ణమయ్యేటువంటి ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. మాంసాహారం లాంటివి తక్కువగా తీసుకోవాలి. అట్లనే ఓఆర్ఎస్ కలిపిన నీళ్లు తరచుగా తీసుకోవాలి. ఓఆర్ఎస్ అంటే అందరూ చిన్న చిన్న నలభై రూపాయలు, యాభై రూపాయలు ఉండేటువంటి టెట్రా ప్యాక్ల గురించి అడుగుతూ ఉంటారు, అవి తాగుతూ ఉంటారు. అవి కాదు తాగాల్సింది. ఎందుకంటే అవి WHO based ORS ఫార్ములాకి సంబంధించినటువంటి సరైన పదార్థాలు కావు. అది తాగినప్పుడు దాహం ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. డీహైడ్రేషన్, మనకు ఆల్రెడీ వడదెబ్బ ఇంకొంచెం సివియర్గా అవుతుంది. సో ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అంటే Electral పౌడర్ కానీ లేదా WHO based O R S formula packets ఒక లీటర్ వాటర్లో కలుపుకొని తరచుగా దప్పికైనా అవ్వకపోయినా తాగుతూ ఉండాలి. అలానే ఎండలో నుంచి వెంటనే చల్లటి పద ప్రదేశంలోకి వచ్చినప్పుడు వెంటనే ఐస్ క్రీమ్ తాగటం కానీ, లేదా బాగా చల్లగా ఉన్నటువంటి పదార్థాలు తాగటం కానీ, జ్యూసులు లాంటివి తాగటం కానీ చేసుకోకూడదు. ముఖ్యంగా ఈ మజ్జిగ కానీ ఓఆర్ఎస్ బేస్డ్ లిక్విడ్స్ కానీ తీసుకోవాలి. ఎవరన్నా వడదెబ్బకు గురైనప్పుడు కళ్ళు తిరిగి పడిపోతే వెంటనే చల్లటి ప్రదేశంలోకి తీసుకువచ్చి బట్టలు తీసి ఫ్యాన్ గాలి కింద ఉంచి ఈ ఓఆర్ఎస్ కలిపి నీళ్ళు ఇవ్వాలి. తర్వాత హాస్పిటల్ కనుక తీసుకెళ్తే వాళ్ళు డిహైడ్రేషన్ స్టేటస్ పెట్టి సెలైన్ ఇవ్వటం కానీ అలాంటివి చేసిన తర్వాత వడదెబ్బ తగ్గుతుంది. ఈ సమ్మర్లో ఈ వడదెబ్బకు గురి కాకుండా సరైన జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. నమస్తే.